ప్రైవేటు విద్యాసంస్థలలో ఫీజుల వివరాలను వెల్లడి చేయాలని ఎస్ఎఫ్ఐ నాయకులు డిమాండ్ చేస్తున్నారు. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం పట్టణ కమిటీ అధ్యక్షులు జీమణి ప్రైవేటు విద్యాసంస్థల ఫీజులు వెల్లడి చేయాలని కోరుతూ మండల విద్యాశాఖ అధికారి రాములుని కోరారు. పలుసార్లు విద్యాశాఖ అధికారులను ప్రైవేటు విద్యా సంస్థలలో ఫీజులు, మౌలిక వసతుల కల్పనపై వివరాలు కోరినప్పటికీ సరైన జవాబు ఇవ్వకపోవడంతో సమాచార హక్కు చట్టం ద్వారా దరఖాస్తు చేశామని తెలిపారు. విద్యార్థి సమస్యలపై ఎస్ఎఫ్ఐ నిరంతర పోరాటం చేస్తుందన్నారు.
నా పేరు జి మణి, జంగారెడ్డిగూడెం పట్టణ కమిటీ సభ్యులు, ఎస్ఎఫ్ఐ. అలాగే ఈ రోజున ఎంఈఓ ఆఫీస్ దగ్గర ఆర్టీఏ చట్టం, ఆర్టీఏ పెట్టడం జరిగింది. ప్రైవేట్ విద్యా సంస్థలు అధిక ఫీజులు వసూలు చేస్తామో లేదా, లేకపోతే సరైన ఫెసిలిటీస్ ఉన్నాయా లేవా, దాని ప్రకారం మేము ఆర్టీఏ పెట్టడం జరిగింది. ఈ ఆర్టీఏ ప్రకారం రానున్న రోజుల్లో మేము ఇంకా విద్యా ఎస్ఎఫ్ఐ తరఫున ఇంకా బాగా ఉద్యమం చేసి పోరాటాలు చేస్తామని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.